ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. హైదరాబాద్ వెళ్లిన టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి వైఎస్ vijayammaను కలిశారు. హైదరాబాద్లో లోటస్ పాండ్లోని vijayamma నివాసానికి వెళ్లి భేటీ అయిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఆమెతో ఆప్యాయంగా మాట్లాడారు. ఆమె ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కాగా వైఎస్ హయాంలో జేసీ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న విషయం విదితమే. వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు జేసీ దివాకర్ రెడ్డి. అయితే వైఎస్ రెండో క్యాబినెట్లో జేసీ కుటుంబానికి మంత్రి పదవి దక్కలేదు. ఇక ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీలు కాంగ్రెస్ను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జేసీ దివాకర్ రెడ్డి అనంతపురం ఎంపీగా, ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా బరిలోనికి దిగి గెలుపొందారు. ఆ తర్వాత ఎన్నికల్లో వారి వారసులను బరిలోనికి దింపినా విజయం సాధించలేదు. ఇక ys jagan అధికారంలోనికి వచ్చిన తర్వాత జేసీ ట్రావెల్స్పై తమపై కేసులు పెట్టి తీవ్రంగా వేధించారని జేసీ దివాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం విదితమే. ఈ కేసులో జేసీ ప్రభాకర్ రెడ్డి జైలు జీవితాన్ని గడిపారు. జేసీ ట్రావెల్స్ కేసుల విషయంలో అధికారులపై కేసులు పెట్టానంటూ హెచ్చరికలు వస్తున్న జేసీ, మరోవైపు తాజా ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పాటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు వైఎస్ vijayammaను కలవడం ఆసక్తికరంగా మారింది. తమ బద్ధశత్రువు అయిన ys jagan తల్లి vijayammaను జేసీ ప్రభాకర్ రెడ్డి ఎందుకు కలిశారు, ఏం మాట్లాడుకున్నారు అనే చర్చ ఏపీ పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారిపోయింది.